మనకి కొత్త పూసలమర్రు మరియు దొంగపిండి గ్రామాలు నీటితోటి ఇంకా మునుగుతూ ఉండడంతో ఒకసారి పరిస్థితిని సమీక్షించడం కోసం అధికారులతోటి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కొత్త పూసలమర్రు, దొంగపిండికి ముఖ్యంగా ఏంటంటే బొందాడు చేడు కాలువ నుంచి, వాగు నుంచి వాటర్ వచ్చి ఉప్పుటేరులో కలుస్తుంది. ఈ ప్రాంతాలన్నీ కూడా ఆక్రమణకు గురి కావడం, తర్వాత ఈ స్లూయిస్లన్నీ కూడా టైంకి రిపేర్ చేయకపోవడం వల్ల చాలా ఎక్కువ నష్టం వస్తూ ఉంది. ప్రజలు ఇళ్లలో కూడా నీళ్లు వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అలాగే పొలాల్లోకి నీళ్లు వచ్చేస్తున్నాయి. దీన్ని అర్థం చేసుకోవడం కోసం అధికారులతో పాటు ఈ స్లూయిస్లు గేట్స్ ఎట్లా ఉన్నాయన్నీ కూడా చూశాను. ఈ విషయాలన్నీ కూడా గవర్నమెంట్ నివేదించి అతి త్వరలోనే ఇబ్బంది తగ్గే విధంగా ఈ వర్క్స్ అన్ని కూడా టేకప్ చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ అంతా కూడా మత్స్యకారులు నివసిస్తున్నారు. వాళ్ళ జీవనోపాధికి ఆటంకం లేకుండా వారికి సపోర్ట్ చేసే విధంగా కార్యక్రమాలు టేకప్ చేయడానికి మేము ప్లాన్ చేసుకుంటాం.
ఇక్కడ ఈ గ్రామంలో పర్యవేక్షణ జరిగిందండి. ఇక్కడ ప్రధానంగా నష్టం
ఇక్కడ ఆక్వాకల్చర్ కొంచెం డ్యామేజ్ ఉంది, అగ్రికల్చర్ డ్యామేజ్ ఉంది, హౌస్ హోల్డ్స్ నీళ్ళు రావడం ఇవన్నీ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ ప్రకటించారు. ఎన్యూమరేషన్ జరుగుతూ ఉంది అగ్రికల్చర్ అండ్ ఆక్వాకల్చర్ అంతా. అట్లాగే హౌస్ హోల్డర్స్ కూడా కొన్ని నిత్యావసర సరుకులన్నీ కూడా పంపిణీ మొదలైంది. ప్లస్ ఇళ్లలోకి నీళ్ళు వచ్చి ఇబ్బంది పడిన వాళ్ళకి మానిటరీ రిలీఫ్ కూడా అనౌన్స్ చేశారు. ప్రతి ఒక్కరికి 1000 రూపాయల చొప్పున అనౌన్స్ చేశారు.
భీమవరం పంట కాలువ పైన ఆక్రమణలు ఉన్నాయని గతంలో వాటిని తొలగించమని నోటీస్ ఇచ్చారు కదండి. అధికారులు జాప్యం చేస్తున్నారు, ఎందువల్ల అంటారు?
అది సమీక్షిస్తున్నామండి మేము. ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడైతే ఇబ్బందులు పెడుతున్నాయో అన్నీ కూడా తీసేస్తాం. కాలువగట్లని, వాగుగట్లని ఎంక్రోచ్మెంట్ల ద్వారా ప్రజానీకానికి, జనజీవనానికి అస్తవ్యస్తం చేస్తే సహించేది లేదు. ఇప్పుడు యంత్రాంగం అంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇరిగేషన్, పంచాయతీరాజ్ అంతా కూడా దీని మీద ఉన్నాం. మేము ఇప్పుడు యాక్షన్ తీసుకుంటాం.